ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పోడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. ఆవేశంతో పాటు వివేకం, ఇంద్రియాలకు దాసుడు కాకుండా యజమానిగా ఉండాలి. నిగ్రహం లేకుండా సుఖం, సంతోషం లభించవు. నిత్యం కొత్త కొత్త భోగాల వెనుక పరుగెత్తుట వలన దుఃఖం మరియు అశాంతి మాత్రమే లభిస్తుంది. శ్రీమద్భగవద్గీత చదవటం, వినటం, అర్థం చేసుకున్న దానికి సార్థకతేమంటే ఇంద్రియములపై నిగ్రహం కలిగి ఉండడం. ఇంద్రియాల వేగం మరియు వాటి ప్రవాహంలో కొట్టుకొని పోవుట మానవ ధర్మం కాదు. ఏదైనా సాధన అనగా యోగం, జపం, తపం, ధ్యానం మొదలైన వాటి ప్రారంభం ఇంద్రియ నిగ్రహం లేనిదే జరుగుదు. నిగ్రహం లేనిదే జీవితంలో అభివృద్ధి ఉండదు. జీవితమనే స్తారమీద హృదయలోకంలో మధురమైన సంగీతం నియమాలు నిగ్రహాలతోకి బిగించితేనే వినిపిస్తుంది. ఏ గుర్రాన్నితే స్వారీ చేస్తామో దాని కల్లేలు మన చేతి లేకపోతే ఆ స్వారీ వలన ప్రమాదం కాక ఇంకొక్కటి కాదు. నిగ్రహమనే కల్లెలను తగిలించినప్పుడే గుర్రాన్ని సరైన మార్గంలో నడిపించవచ్చు. సరిగ్గా మనసు అనే అశ్వం యొక్క పరిస్థితి కూడా ఇదే. వివేకం మరియు నిగ్రహం ద్వారా ఇంద్రియాలను ఆధీనంలో ఉంచుకున్నప్పుడే జీవనయాత్ర ఆనందంగా నడుస్తుంది. విశృంఖలులైన యువకులు మానసిక, సామాజిక మరియు జాతీయ బంధనాలను తెంచుకోవాలనుకుంటారు. ఇది మన పొరపాటు. అర్జునునతో పాటు కృష్ణుడు ఎలా అవసరమో అలాగే జీవితంలో ఆవేశంతో పాటు వివేకం కూడా అదే ప్రకారం అవసరం. ఇదే బుద్ధిని స్థిరపరచే ఉపాయం. అఖండ జ్యోతి పంతొమ్మిది వందల నలభై మూడు మే పద్నాలుగవ పేజీ.